నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనకి 26వ తేదీ శివరాత్రి పండుగ వస్తుంది. మాఘ బహుళ చతుర్దశి రోజున స్వామి శివలింగాకృతిలో ఆవిర్భవించినటువంటి రోజు. ఈ రోజున మనం మహాశివరాత్రి జరుపుకుంటాం. మన శక్తి కొద్దీ మనం స్వామిని పూజించడం, అభిషేకం చేయించుకోవడం ఇలా చేస్తాం. అంటే ప్రత్యేకంగా ఇప్పుడు మనకి నవగ్రహాల ప్రభావం మనిషి మీద ఉంటుంది. నవగ్రహాలన్నీ కూడా స్వామి ఆధీనంలోనే ఉంటాయి. అంతేకాకుండా కొన్ని పదార్థాలను సహజంగా మనం అభిషేకం అంటే పంచామృతాలు, పళ్ళ రసాలు, గంధము, విభూతి ఇలా వీటితో చేయించుకుంటాం మనం అభిషేకం. సహజంగా కొన్ని సమస్యలు ఎక్కువగా ఉన్నట్లయితే, అంటే ఇప్పుడు కొంతమందికి తరచుగా ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఎవరికో ఒకళ్ళకి దెబ్బలు తగలడం, లేకపోతే దీర్ఘకాలికంగా అనారోగ్యాలు రావడం, కొంతమందికి వృత్తిలో సరిగ్గా ఆటంకాలు రావడం, లేకపోతే సరి అయిన ఉద్యోగం రాకపోవడం, ఇలా కొంతమందికి పిల్లలకి వివాహం కాకపోవడం, ఇలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి వాటికి ప్రత్యేకంగా కొన్ని వస్తువులను మనం స్వామికి శివరాత్రి రోజు సమర్పించినట్లయితే మనకు చాలా వరకు ఆ దోషాలు తొలగిపోయి మంచి కలుగుతుంది. ముఖ్యంగా మనం అంటే సహజంగా కొంతమందికి అపమృత్యు దోషాలు ఉంటాయి. అవి వంశపారంపర్యంగా కొన్ని దోషాల వలన, మన పెద్దల యొక్క శాపాల వలన కూడా వస్తూ ఉంటాయి. అంటే చిన్న వయసులోనే మన కుటుంబంలో కొంతమంది చనిపోవడం, లేకపోతే గండాలు రావడం, దీర్ఘకాలిక అనారోగ్యాల పాలవడం ఇలా జరుగుతుంది. ఇలా ఉన్నటువంటి వారికి ఆ దోషాలు తొలగిపోవాలంటే జిల్లేడు పూలను దండగుచ్చి ఆ రోజు స్వామికి మనం సమర్పించినట్లయితే, స్వామికి దండ వేయించినట్లయితే ఇటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. మనకి పిల్లలకి జ్ఞాపక శక్తి బాగా ఉండి పరీక్షలు బాగా రాసి బాగా చదువు రావాలంటే, అంతేకాకుండా కొంతమంది చదువు పూర్తయిన పిల్లలు ఉద్యోగం రాక ఉద్యోగం కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు, లేదంటే పై అధికారుల నుంచి ఒత్తిడులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇలాంటి పై అధికారుల అనుగ్రహం కావాలన్నా ఏ వృత్తి అయినా సరే, ఉద్యోగమే కాదు చేసేటటువంటి ఏ వృత్తిలో అయినా వ్యాపారంలో అయినా బాగా అభివృద్ధి చెందాలి అంటే స్వామికి తేనె సమర్పించాలి, తేనె సమర్పించాలి, గంధము సమర్పించాలి. ఈ రెండు సమర్పించినట్లయితే, అంటే మనకి ఎంత శక్తి ఉంది, ఎంత ఇవ్వగలిగే శక్తి ఉంది అనేది మనకి తెలుసు, మనకి ఆ శక్తిని ఇచ్చినటువంటి సంపాదన ఇచ్చిన భగవంతుడికి తెలుసు. కాబట్టి మీ శక్తి కొద్దీ తేనె గంధము సమర్పించినట్లయితే పిల్లలకు చదువు బాగా వస్తుంది. అంతేకాకుండా వారు ఒక మంచి మంచి శ్రేణిలో, అంటే ఆ ఉద్యోగంలో అట్లా మంచి అభివృద్ధిలోకి వెళ్ళడానికి కూడా ఇది దోహదపడుతుంది. తర్వాత పిల్లలు అంటే ఆడపిల్లలకైనా మగ పిల్లలకైనా సరే వివాహం కోసం ప్రయత్నాలు చేస్తూ కుదరక వివాహ ఆటంకాలు వచ్చేటటువంటి వారు గంధపు చెక్క, కొబ్బరి బొండ, సుగంధ ద్రవ్యాలు వీటిని సమర్పించాలి. సుగంధ ద్రవ్యాలు అంటే యాలకులు, జాజికాయ, జాపత్రి, పచ్చకర్పూరం, లవంగాలు, ఇలా ఇవి మన శక్తి కొద్దీ ఒక గంధపు చెక్క, కొబ్బరి బొండం, సుగంధ ద్రవ్యాలు వీటన్నింటినీ సమర్పించి దక్షిణ తాంబూలం పెట్టి సమర్పించి మా పిల్లలకి త్వరగా వివాహం అవ్వాలని కోరుకోవాలి. మనకి ఎక్కడ దగ్గర శివాలయం ఉంటే అక్కడికి వెళ్ళి సమర్పించవచ్చు. తర్వాత కొంతమంది ఇల్లు కట్టుకోవాలనుకుంటే ముందుకు రాదు, ముందుకు రాకపోవడం, లేదంటే అదే సొంత ఇంటి కల నెరవేరకపోవడం, కొంతమందికి ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు, లేకపోతే స్థలాలు, ఇళ్లకు సంబంధించినటువంటి చిక్కులు ఇలా ఉంటాయి. వీటన్నింటినీ తొలగించాలంటే స్వామికి ఎర్రటి పండ్లను సమర్పించాలి. ఎర్రటి పండ్లను దక్షిణ తాంబూలం పెట్టి సమర్పించినట్లయితే ఇటువంటి సమస్యలన్నీ తీరిపోతాయి. తర్వాత కొన్ని మనకి పూర్వజన్మ కర్మలు, తర్వాత సకల అనారోగ్యాలు, అంతేకాకుండా వంశపారంపర్యం, కొంతమందికి జాతక రీత్యా మీకు పితృదోషాలు ఉన్నాయని వస్తాయి. అటువంటి దోషాలు ఉంటే ఎప్పుడూ ఏదో ఒక సమస్యలు, కుటుంబంలో ఒకరికొకరికి మధ్య అన్యోన్యతాభావం సరిగా లేకపోవడం, లేకపోతే చిన్న పిల్లలకి పెద్ద పెద్ద అనారోగ్యాలు ఏర్పడడం ఇలా ఉంటాయి. వీటన్నిటినీ దోషాలు పోవాలి అంటే పంచదార, ఆవు పాలు, ఆవు నెయ్యి ఇవి సమర్పించాలి. ఈ విధంగా సమర్పించినట్లయితే మనకు ఎదుర్కొనేటటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ రోజు తప్పకుండా ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని 108 సార్లు కానీ 1008 సార్లు కానీ తప్పకుండా చదువుకోవాలి. అంటే నమశివాయ అంటే పంచాక్షరి, మనకి పంచభూతాత్మకమైనదే మన శరీరం. నా అంటే నభము అంటే ఆకాశము, మా అంటే మరుత్తు అంటే గాలి, సి అంటే శిఖి అంటే నిప్పు, వా అంటే వారి జలము, యా అంటే పృథివీ అంటే భూమి. మనం ఆకాశం దేనికి చిహ్నం? ధ్యానానికి సంబంధించినటువంటిది. అలాగే మా అంటే ధ్యానం అంటే ఇప్పుడు మనం ప్రతి పూజలో ముందుగా ధ్యానం చేస్తాం కదా, అదే కాదు మన శ్వాస మీద ధ్యాస పెట్టడం ధ్యానం. తర్వాత గాలి, మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలను తీసుకుంటేనే మనం మాట్లాడడం, మనం చెప్పడం ఇవన్నీ జరుగుతాయి. తర్వాత నిప్పు, మనం చేసేటటువంటి దీపం పెట్టడం, హోమం చేయడం, ఇది అంతా కూడా నిప్పు. తర్వాత జలం, మనం ప్రతిదీ కూడా పూజ మొదటి నుండి చివరి వరకు కూడా జలంతోనే ప్రతి ప్రక్రియ స్వామికి చేస్తాం. తర్వాత పృథ్వీ, యా అంటే భూమి, అంటే భూమి మీద ఉండేటటువంటి మనం స్వామికి సమర్పించే పుష్పాలు, ఆకులు ఇవన్నీ కూడా. కాబట్టి ఈ నమశివాయ పంచాక్షరి మహామంత్రంలో ఇంత అర్థం దాగి ఉంది కాబట్టి తప్పకుండా చదువుకోవాలి. అంతేకాకుండా ఈ రోజున శివునికి సంబంధించిన 8 నామాలు ఉంటాయి. ఇవి నేను చెప్తాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ కనీసం ఒక 27 సార్లైనా వీటిని చదువుకోండి. భవాయ నమః, శర్వాయ నమః, రుద్రాయ నమః, పశుపతే నమః, ఉగ్రాయ నమః, మహతే నమః, భీమాయ నమః, ఈశానాయ నమః. మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. భవాయ నమః, శర్వాయ నమః, రుద్రాయ నమః, పశుపతే నమః, ఉగ్రాయ నమః, మహతే నమః, భీమాయ నమః, ఈశానాయ నమః. ఈ 8 నామాలను కూడా తప్పకుండా చదువుకుని శివుని అనుగ్రహానికి, కృపకు పాత్రులవుదాం. సర్వే జనా సుఖినో భవంతు.